అండి, welcome back to my channel Vijaya vlog. ఈరోజు నా రొటీన్ పని అండి. పొద్దున్నే ఉదయాన్నే ఇడ్లీ పిండి గ్రైండర్ వేసాను, ఇడ్లీకి నానబెట్టాను రాత్రి అయితే. ఇంక ఇప్పుడైతే గ్రైండర్ వేసాను. ఉదయాన్నే వేసుకున్నా కూడా ఇడ్లీ చాలా బాగుంటాయండి. నేనైతే ఈ మధ్యకాలంలో ఎక్కువ పొద్దున్నేనే రుబ్బుతున్నాను పిండి. ఎందుకు అంటే పొద్దున్నే రుబ్బేసేసి మేము రెండు ప్లేట్లు వేసేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మూడు రోజులైనా కూడా పిండి బాగుంటుంది, పుల్లగా ఉండట్లేదు. అది బాగుంటుందని చెప్పి నేను అదే ఫాలో అవుతున్నాను. పిండి అయితే ఫైనల్గా అయిపోయింది, కలిపేసానండి. వేరే గిన్నెలోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మిగతాది నేను ఇడ్లీ వేద్దామనేసి పిండి అయితే కలిపాను, రవ్వ కలిపేసాను. ఆ గిన్నెలోకి తీస్తాను. ఇంకా ఫైనల్గా నా పని ఏంటంటే దేవుడి సామానం కడగాలి, గిన్నెలు ఉన్నాయి గిన్నెలు కడగాలి. పిండి అయితే వేసాను, ఇంకా అయిపోయింది. ఇడ్లీ వేసేసాను, చట్నీ చేసేసాను. పొయ్యి మీద ఇడ్లీ పెడదామనేసి పొయ్యి నీళ్ళు అయితే ఆవిరి వచ్చేసినాయి. ఇడ్లీ ప్లేట్లు పెట్టేస్తున్నాను. ఇంకా అవి ఉడికేలోపు మిగతా పని చేసేసుకోవచ్చు. అవి సిమ్లో పెట్టేస్తే ఉడుకుతూ ఉంటాయి. చట్నీ కూడా అయిపోయింది కదా, ఇంకా వేరే పని చేసేసుకోవచ్చు అని చెప్పేసి దేవుడి సామానం కడిగేసానండి. గిన్నెలు అయిపోయినాయి, దేవుడి సామానం కడిగేసాను. పూజ దగ్గరికి వచ్చేసాను, పూజ చేస్తున్నాను. ప్రశాంతంగా మిగతా అన్ని పనులు చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చుంటే కాసేపు ఎక్కువసేపు లేట్ అయినా కూడా చాలా చాలా నాకు అయితే ఆనందంగా అనిపించిద్ది. అందుకని నేనైతే చక్కగా అవన్నీ చేసేసి ప్రశాంతంగా కూర్చుంటాను దేవుడి దగ్గర. ఇంకా వేరే నాకు తీసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేనే తీసుకుంటూ అది చేస్తున్నాను. స్టాండ్కి పెట్టేసి అది అంతవరకే పడుతుంది. ఇంకా దేవుడు పడుతున్నాడు కదా అనేసి నేను పక్కన ఉన్నాను. ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను ప్రశాంతంగా కూర్చొని. చక్కగా దేవుడికి మనస్తృప్తిగా పూజ చేసుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి మనసుకి. నాకైతే పూర్తిగా నేను తృప్తిగా చేసుకుంటేనే నాకు దేవుడికి హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో అదరాబదరాగా చేసేసేసి అట్లా లేకపోతే నాకు అసలు ఆ రోజు చెయ్యను కూడా చేయను, ఇంకా చెయ్యాలి అనిపించదు. మన తృప్తిగా చేసుకుంటేనే చేస్తాను. లేదు అంటే కొంచెం ఏదైనా పని ఉంది అనుకుంటే ఆ రోజు పూజ చే చెయ్యను, ఇంకా ఆపేస్తాను. నేను అలా చేస్తానండి. అలా అయితేనే నాకు తృప్తిగా ఉంటుంది. ఇంకా అందుకని నేను అలాగే చేస్తాను. కూర్చొని చక్కగా అన్నీ నీట్గా ప్రశాంతంగా చేసుకుంటేనే నాకు బాగుంటుంది. నేను అలాగే చేస్తాను. పూజ అయితే చక్కగా చేశాను. ఒత్తులు ఏదైనా సరేనండి, ప్ర ప్రతిదీ ఆలస్యమైనా సరే చేస్తాను, నీట్గా చేసుకుంటాను. దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి హడావుడి పడను, ప్రశాంతంగా చేసుకుంటాను పూజ అయితే. ఇక మిగతా పనులు అంటారా, హడావుడి చేసుకున్నా ఏం కాదు, దేవుడి దగ్గర మట్టుకి హడావుడినే చేయను, ప్రశాంతంగా చేస్తాను. గుడికి వెళ్ళినా అంతే, ఇంట్లో చేసుకున్నా అంతే, ప్రశాంతంగా చేస్తాను కూర్చొని చక్కగా. ఇంకా అది వీడియో నేను అలా వచ్చిందండి. ఎందుకు అంటే వీడియో పెట్టి ఇట్లా తీశాను కదా, నా అది మీకు వేరేగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నేను కరెక్ట్గానే కూర్చొని చేస్తున్నాను. అయిపోయింది, కడ్డీలు వెలిగించాను. ఇంకా పండు పెట్టుకొని చక్కగా దేవుడి దగ్గర ఏ ఎప్పుడైనా సరే నేను పండ్లే పెడతానండి. అరటి పండ్లు ఏ ఏ టైంలో ఆ పండ్లు పెడతాను. ఏ టైంలో మామిడి పళ్ళైనా, అరటి పళ్ళైనా, జామ పళ్ళు ఏదైనా సరే ఎక్కువ శాతం పండ్లే పెడతాను. లేవు అనుకున్న రోజు బెల్లం పెడతాను. పంచదార అయితే పెట్టనండి, పంచదార పెట్టకూడదు, బెల్లం ముక్క పెట్టుకోవచ్చు. ఇంకా హారతి అయితే దేవుడికి ఇస్తున్నాను. చక్కగా అట్లా నేను ఏ నేను నా మనసుకి తృప్తిగా అనిపించేలాగా చేసుకుంటానండి పూజ అయితే మట్టుకి. అలాగూ చక్కగా ఇంకా అయిపోయింది, హారతి అయిపోయింది. అసలు దేవుడికండి మనం కాసేపైనా సరే మనసు పూర్తిగా చేసుకుంటే మన మనసుకి చాలా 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 హ్యాపీగా అనిపించిద్ది. మంచి పాజిటివ్ ఉంటుందండి, మనకేదో వస్తుందని కాదు, మంచిగా పాజిటివ్ ఉంటుంది ఇంట్లో అయితే. అలా కూర్చొని చేసుకున్నంతసేపు మనసుకి చాలా అసలు ఇంకా ఏ ఆలోచన ఉండదు, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా చేసుకుంటే మట్టుకి. నేనైతే అలాగే చేస్తానండి. ప్రతిదీ దేవుడు సామానం కడిగే దగ్గర నుంచి ప్రతిదీ నేను అలాగే చేస్తాను. హడావుడి పడను, హడావుడి లేకోకుండా నెమ్మదిగా చేస్తాను దేవుడి పూజ వరకు. మిగతా అయితే హడావుడిగా చేస్తాను ఒక్కొక్కసారి టయాన్ని బట్టి, కానీ దేవుడు పూజ మట్టుకి హడావుడి లేకోకుండా ప్రశాంతంగా చేసుకుంటాను. చూసారా, చక్కగా ప్రశాంతంగా దండం పెట్టుకుంటున్నాను. అయిపోయింది శుభ్రంగా. ఆ దేవుడికి అందరూ బాగుండాలి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి కావాల్సింది అదేనండి, మెయిన్ ఆరోగ్యం కావాలి, తర్వాతే మిగతాది ఏదైనా సరే. అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. మన ఫ్యామిలీ అంతా, యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి అని చెప్పేసి దండం పెట్టుకున్నాను.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా దేవుడుకి మనసుకి తృప్తిగా అనిపించింది. ఇక లేసాను. లేచి టిఫిన్ చేయాలి కదా, టిఫిన్ దగ్గరికి వచ్చేసేద్దాం. టిఫిన్ దగ్గరికి వచ్చేసానండి. ఇడ్లీ వేసాను కదా, ఇందాకే వేసాను, మీకు చూపించాను కదా. ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ రాలేదు, నేనైతే ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేసేసేస్తే పూజ అయిపోయింది కదా, టిఫిన్ చేసేస్తే ఇక అప్పుడు తర్వాత మిగతా పనులు ఉంటా ఉంటాయి కదండి మనకి, ఏయో పనులు ఉంటూ ఉంటాయి. టిఫిన్ చేసేసి టీ పెట్టుకోవాలి. అది చట్నీ కూడా చేసుకు చేసేసాను చూసారా. మనం ఏదైనా పని ఒక లైన్గా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి పని ఎప్పుడైనా సరే. ఇంకా టిఫిన్ అయితే చేసి ఈలోపు మా వారు వస్తే ఆయనకు కూడా పెట్టేసి టీ తాగుతాను. కాసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని అప్పుడు వంట మిగతా పనులు ఉంటాయి. ఇప్పుడైతే టిఫిన్ టిఫిన్ ఇడ్లీ ఇప్పుడు వేసినా కూడా అండి చాలా చాలా బాగుంటాయి. అస్సలకి ఏమి గట్టిగా ఉండవు, స్మూత్గా ఉంటాయి ఇడ్లీ అయితే. మీరు ఎప్పుడైనా అట్లా ట్రై చేయండి. ఎండాకాలం మట్టుకు ఇలా వేసుకుంటేనే బాగుంటాయి. పిండి పుల్లవకోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే సప్పగా కూడా ఉండదు. మనం గ్రైండర్ వేసినాక ఒక ఒక పావు గంట పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసేసి వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే అండి, బాయ్ అందరికీ.